అరోగ గాత్రం అనాయాస మరణం. అలా అంటే రోగమే లేనటువంటి ఒక శరీరం, కష్టమే తెలియనటువంటి మరణం రావాలి అంటారు. ఇదంతా మహాపుణ్యమే. ఇలాగే జీవితంలో సంతోషం, ప్రశాంతత, పాపాలే లేనటువంటి అవస్థ, రోగాలే లేనటువంటి అవస్థ, అనాయాస మరణం. మరణానికి మనం భయపడకూడదు. ఎందుకంటే పుట్టినవాడు గిట్టక మానడు, పుట్టినవాడు మరణించక తప్పదు. జన్మించిన ప్రతి వ్యక్తి మరణించటం ఎంతటి నిశ్చయమో మరణించిన ప్రతివాడు జన్మించడం నిశ్చయమని ఉపనిషత్తుల యందు ఉద్ఘాటించడం జరిగింది. ఇప్పుడు మన జీవితంలో ఇటువంటి దోషాలేవీ లేకుండా సంతోషంగా బ్రతకాలి అంటే అందుకుగాను పంచమహాయజ్ఞాలలో చేతనైతే ఆ మహాయజ్ఞాలన్నీ కూడా చేయొచ్చు, లేకపోతే మనకు చేతనైన ఒక యజ్ఞం చేసినా చాలు. అందులో చాలా ముఖ్యమైనది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అనగా ప్రతిరోజూ ఒక విషయాన్ని మనం పఠించాలి, ఇతరులచే పఠింపచేయాలి కూడా. అధ్యాపనం అంటారు దీన్ని.